వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, కంచర్ల గోపన్న ఏ పేరుతో ప్రసిద్ధి? రామదాసు. ఒకటి అడ్డం, ఫర్టిలైజర్ సిటీగా పేరుపడ్డ టౌను? రామగుండం. మూడు నిలువు, ఆశ్చర్యం విస్మయం డంగు. ఆరు అడ్డం, ఆలస్యం జాగు. రెండు నిలువు, ఎటు నిర్ణయించుకోలేని ఊగిసలాట గుంజాటన. ఎనిమిది అడ్డం, ఎడమవైపు దాపట. పదకొండు అడ్డం, నాట్యభంగిమలో శివుడు నటరాజు. తొమ్మిది నిలువు, మహాభారత కావ్యంలో అతి కీలకమైన పర్వం విరాట పర్వం విరాట. పదహారు అడ్డం, పలుకు మాట. పన్నెండు నిలువు, వాడుకలో రామ్ములక్కాయ టమాటా. పద్దెనిమిది అడ్డం, బడలిక అలసట. పదిహేను నిలువు, తెలుగు విజిల్ ఈల. పంతొమ్మిది నిలువు, పెండలంతో తయారైన బియ్యం ఆరోగ్యానికి అమృతం సగ్గు బియ్యం. పద్దెనిమిది నిలువు, దిగంబర సన్యాసి అవధూత. ఇరవై నాలుగు అడ్డం, సాంబ్రాణి వాసనగల పొగ ధూపం. ఇరవై ఐదు నిలువు, బురదలో పుట్టింది పంకజం. ఇరవై ఎనిమిది అడ్డం, పేచీ తకరారు. ఇరవై తొమ్మిది నిలువు, రంగు అనురాగంలో సగం, అనురాగంలో రెండవ సగం రాగం. అలానే ముప్పై ఒకటి అడ్డం, లింగధారుడైన శివభక్తుడు జంగం. ఇరవై ఆరు నిలువు, తారుమారులో డాంబరు తారు.
ఇరవై మూడు అడ్డం తొలి ఆంగ్ల మాసం జనవరి. ఇరవై అడ్డం మానసంలో దాగిన నెల మాసం. ఇరవై నిలువు మనసు మానసం. ఇరవై మూడు నిలువు కూడిక జమ. అలానే ఇరవై ఆరు అడ్డం త్రిగుణాలలో ఒకటి తామసం. పదిహేడు నిలువు కింద నుండి వచ్చిన ఆమని వసంతం తిరగేసి రాయాలి. నాలుగు నిలువు పాండవాగ్రజుడు ధర్మరాజు. నాలుగు అడ్డం తెలుపు వర్ణం ధవళం. తొమ్మిది అడ్డం ప్రకాశించు విరాజిల్లు. పది నిలువు తలకిందులైన ధనుస్సు విల్లు తిరగేసి రాయాలి. పదమూడు అడ్డం తలరాత రాసేవాడు విధాత. పద్నాలుగు నిలువు శుద్ధి ధావనం. ఐదు నిలువు పూలతీగ సుమలత. ఏడు అడ్డం లేమి కాదు స్త్రీ మహిళ లేమ. ఇరవై ఒకటి అడ్డం శివుని వృషభం నంది. ఇరవై రెండు నిలువు దిక్కులు అంతరించే చోటు దిగంతం. ఇరవై ఏడు అడ్డం పది మందికి సమ్మతమైనది మతం. ముప్పై మూడు అడ్డం పడవలు ఆగే స్థలం అటునుంచి రేవు తిరగేసి రాయాలి. ఇరవై ఏడు నిలువు కనిపించని ప్రదేశం ఎడారి మరువు. ముప్పై అడ్డం ఉండేలు పక్షులను కొట్టే సాధనం గులేరు. ముప్పై నిలువు రహస్యం దాపరికం గుట్టు. ముప్పై రెండు అడ్డం రోదసీ నౌకలను ఆకాశంలోకి పంపేది రాకెట్టు. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.